విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఈ నినాదం మరి నిన్న మొన్నటి నుంచి వచ్చింది కాదు. మరి గత కొన్ని పదుల సంఖ్యల నుంచి ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది. ముప్పై రెండు మంది త్యాగఫలం, ఇరవై ఆరు వేల ఎకరాల మరి పేదల యొక్క భూములు, అలాగే అరవై నాలుగు గ్రామ ప్రజల యొక్క దార్పణం ఈ రోజు విశాఖ ఉక్కును ఒక ఉన్నతమైన స్థాయిలో పెట్టడానికి అవకాశం ఇచ్చింది. అటువంటి విశాఖ ఉక్కును ఒక పక్క ప్రైవేటీకరణ అనే ఒక నానుడితో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఒక పక్క బిఎస్ఎన్ఎల్, అలాగే రైల్వే, అలాగే బ్యాంకింగ్ సెక్టార్లు ఏది కూడా వదిలిపెట్టకుండా ఎల్ఐసిని ఇంక్లూడింగ్ చేసుకుంటూ మరి ప్రైవేటీకరణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న కేంద్ర మోడీ గవర్నమెంట్ ఏదైతే ఉందో మరి నేనెందుకు దీన్ని వదిలేయాలన్న ఆలోచనతో మరి ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుందన్న ధోరణిలో ఈరోజు విశాఖపట్నానికి బ్యాక్ బోన్ అయినా సరే ఆ యొక్క ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో ఆ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ అన్న పేరుతో సుమారు దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని బడాబాబులకి ముట్ట చెప్పాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నారా? ఆ విషయాల మీద తెలుసుకోవడానికి మనతో పాటు సీనియర్ నాయకులు ఎవరైతే ఉత్తరాంధ్ర కన్వీనర్ వివి రమణమూర్తి గారు ఓ పక్క లీడర్ సంపాదకులుగా ఉన్నారో ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ రోజు వరకు కూడా ఇది ఇలాగా నత్తనడకన వెళ్తున్నట్టు ఉంది ఉంటుంది, కానీ ఎక్కడ కూడా దీనికి మెరుగైన ఆలోచనలు కనబడట్లేదు. కేంద్రం ఒక పక్క ప్రైవేటీకరణ ఒక ఏదైతే స్టాంప్ వేసిందో దాన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుంది. కారణాలు
ఇక్కడ మీకు ప్రజాప్రతినిధులు బలహీనంగా ఉన్నవాడిని ముందుగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు ఎట్లా తయారయ్యారంటే వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి మాత్రమే పరిమితం అయ్యారు తప్ప ప్రజల తాలూకా అవసరాలను తీర్చిదిద్ది వారి కోసం పోరాటం చేయాలనే ధ్యేయం అయితే ఎవరిలోనూ కనిపించలేదు. దానివల్లే గత వైసీపీ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు టీడీపీ జనసేన ప్రభుత్వంలో కానీ అదే ధోరణి కనబడుతుంది. వీరందరూ ట్రాన్స్ఫర్లు చేసుకోవడానికి ఉత్తరాలు ఇస్తారు తప్ప స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఒక్క ఉత్తరం కూడా ఇంతవరకు ఇచ్చినట్టు దాఖలాలు లేవు. అందుకని మా మేమేంటంటే అందుకే ఉత్తరాంధ్ర ప్రజా సంస్థని ఏర్పాటు చేయడం, దాని ద్వారా మొన్న మీరు చూశారు అక్టోబర్ రెండో తారీఖున భారీ ఎత్తున ర్యాలీ చేసి ప్రజా ఉద్యమానికి నాంది పలకడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ కూడా మేము చెప్పేది ఏంటంటే పదివేల కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కేటాయించాలి కేంద్రం. ఒక కేటాయించిన పక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవాలి. మీకు తగినంత బలం రాష్ట్రంలో ఉంది, మీకుంది, పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అందుకని ఈ బలాన్ని ఉపయోగించుకొని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి మీ మద్దతును ఉపసంహరించుకోవాలి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే స్వతంత్రంగా నిజంగా చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఉపసంహరణ మద్దతు ఉప బీజేపీకి మద్దతు ఉపసంహరించుకుంటే ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఆయనకి మద్దతుగా నిలుస్తారు. లేదంటే ఇవాళ తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి కూడా వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతుంది.
అంటే ఒక పక్క జగన్ గారు నాడు దొంగగా చూపిస్తూ జగన్ వల్లనే ఇది ప్రైవేటీకరణకు వెళ్ళిపోతుంది, దీనికి ముఖ్య కారకుడు జగన్ అని చెప్పి వాదం వినిపించారు. ఈ రోజు ఆ వాదం వినిపించి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మరి వీలేం చేస్తారు?
అదే ఇప్పుడు రాజకీయ నాయ ఆంధ్రప్రదేశ్ దురదృష్టం ఏంటంటే బీజేపీకి దేశంలో ఎక్కడా లేని మద్దతు ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్లోనే. అంటే అటు వైసీపీ గెలిచినా జ మోడీకి జై, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచినా మోడీకి జై. బీజేపీకి వన్ పర్సెంట్ ఓటింగ్ కూడా ఇక్కడ లేకపోయినా సరే వీళ్ళు ఇద్దరు కూడా కలిసి అక్కడ మద్దతు ఇవ్వడం వల్ల మోడీ వీళ్ళిద్దరిని ఆడిస్తూ మన రాష్ట్రాన్ని బలహీనపరుస్తున్నారు. ఇది
అంటే ఒక పక్క లక్ష మందితో మీటింగ్ పెట్టారు ఆ రోజు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు. నన్ను గెలిపించి చూడండి, గాజువాకలో నన్ను ఓడించారు, ఒకసారి అవకాశం ఇవ్వండి, గెలిపించి చూస్తే నేనేంటో నాకు చూపిస్తారు, కేంద్రంలో అమిత్ షాతో మాకు లింకులు ఉన్నాయని చెప్పిన వ్యక్తి ఈ రోజు కామ్ అయిపోయారు. దానికి కారణాలు
ఏం లేదండి, మోడీ ఈ ప్లాంట్ మాకు కావాలి, మీరు మాట్లాడొద్దు అని చెప్తే మాట్లాడడం మానేస్తారండి. వీళ్ళ ఆంధ్రుల తాలూకా మనోభావాలు వాళ్ళకి అవసరం లేదు, ఆంధ్రుల తాలూకా ప్రయోజనాలు వీళ్ళకి అవసరం లేదు, వీళ్ళ అధికారం మాత్రం వీళ్ళకి కావాలి, మోడీ దగ్గర ప్రాపకం మాత్రం వీళ్ళకి కావాలి. అందుకనే మోడీని ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారు. వాళ్ళు మాట్లాడకపోతే ప్రజలు మాట్లాడతారు అనే విషయాన్ని వాళ్ళు గ్రహించారు. ప్రజలు ఇవాళ సిద్ధమవుతున్నారు మాట్లాడటానికి. ఎందుకంటే మా ప్లాంట్ మాకు ఉండాలి, ఇది ఆత్మలో ఆంధ్రుల ఆత్మగౌరవం సంబంధించిన ఇష్యూ, అందుకని మాట్లా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మొన్న అక్టోబర్ రెండో తారీఖున రోడ్డు మీదకి వచ్చిన ప్రజలు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీని కానీ జనసేనని కానీ మాట్లాడకపోతే మేము మాట్లాడతామని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి.
ఆ రోజు తమ్మనంపల్లి అమృతరావు గారు ఎవరైతే ఉన్నారో దానికోసం ప్రాణాలు పెట్టి ధర్మంగా పెట్టిన ప్రాణం విలువ ఈ రోజు పోయినట్లేనా?
అంతే కదా, ఈవేళ ప్రజా ఉద్యమాన్ని చేసే నాయకులు లేకుండా పోయారు. ప్రజలే ఆ ఉద్యమాన్ని చేసుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద పడింది. అందువల్ల ఈవేళ అమృతరావు లాంటి వాళ్ళని గుర్తు చేసుకోవడానికి ఉన్నా తప్ప అమృతరావు లాంటి వాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో లేకుండా పోయారు. అలాగే ఆవేళ ముప్పై రెండు మంది అమాయకులు ఆవేళ తుపాకీ గుళ్లకు బలైపోయారు. అయినప్పటికీ ఆ ప్లాంట్ వచ్చింది. అంతేకాదు, ఈ ప్లాంట్ని పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉండగా జాతికి అంకితం చేశారు. జాతికి అంకితం చేసినంటే జాతి సొత్తు, జాతి సొత్తుని అమ్మడానికి హక్కు మోడీకి లేదు, మోడీ ప్రభుత్వానికి లేదు అని మొత్తం స్పష్టం చేస్తున్నాం.
రైట్. ఫైనల్ గా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి వివి రమణమూర్తి గారు ఏం చెప్పాలి?
మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం తక్షణం పదివేల కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి విడుదల చేయాలి. లేని పక్షంలో కేంద్రానికి మద్దతు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ విత్డ్రా చేసుకోవాలి. అదే ప్రధానమైన డిమాండ్. లేదు అలా చేసుకోకపోతే ప్రజా ఉద్యమం మొదలవుతుందని మేము హెచ్చరిస్తున్నాం.
రైట్. పరిస్థితి అయితే ఇది వినోద్. విశాఖ ఉక్కు అది ఆంధ్రులకి హక్కు హక్కు కావాలి కనుక ఎవరెన్ని కుట్రలు పనినా సరే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలని, అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు పరిపాలిస్తున్నారో ఆ పరిపాలించే నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్తో పాటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే కేంద్రానికి మద్దతు ఇస్తున్నారో దాన్ని ఉపసంహరణ చేసుకోవాలని, చేసుకోకపోతే మా వంతు పాత్ర ఏదనేది రానున్న దినాలు మీకు చూపిస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.